Kanche forest area. ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ వాళ్ళు మనకి Telangana State Infrastructure Corporation through ఒక 400 acres of forest కవర్ని they wanted to convert it for the IT park అనమాట. అంటే ఏదైతే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ ఉన్నాయో, సో వాటి గురించి అని చెప్పి ఒక IT పార్క్ని డెవలప్ చేయడానికి 400 ఏకర్స్ని కన్వర్ట్ చేయాలనుకున్నారు. అయితే ఒక ఫారెస్ట్ రీజియన్ని కన్వర్ట్ చేయాలంటే కావాల్సిన పర్మిషన్స్ ఏంటి? అసలు మనకి సుప్రీం కోర్టులో ఈ జడ్జ్మెంట్స్లో స్పెసిఫై చేశారు. అంటే ట్రీస్ ఉన్న ఏరియాని దాన్ని ఫారెస్ట్ అని చెప్పి డిఫైన్ చేయకపోయినా, స్పెసిఫై చేయకపోయినప్పటికీ, ఒకవేళ దానిలో గనక వైల్డ్ యానిమల్స్ ఉన్నా, దానిలో గనక అంటే పీకాక్స్ కానీ, మీకు డీర్స్ కానీ, ఇంకా ఏ కైండ్స్ ఆఫ్ యానిమల్స్, రెప్టైల్స్ కానీ అవి ఉన్నా సరే, నెక్స్ట్ అక్కడ గనక ఎఫారెస్ట్ అంటే ఎక్కువ ట్రీస్ అన్ని కలిసి ఉండి అండ్ అవి కొన్ని ఏకర్స్ ఆఫ్ ల్యాండ్స్లో ఉంటే గనక that also comes under forest. And in fact forest definition ఎప్పుడు the definition should be the same as that as a dictionary definition. So dictionary డెఫినేషన్లో forest అంటే ఏమొస్తుందో దాని అండర్లో వచ్చే ఏ ఏరియానైనా సరే ఫారెస్ట్ ఏరియా కిందే వస్తుంది అన్నది ఈ జడ్జ్మెంట్స్లో స్పెసిఫై చేశారు. సో ఒక ఫారెస్ట్ ఏరియాని డిఫైన్ చేయాలి అని అంటే గవర్నమెంట్ నోటిఫై చేయాలి ఈ ఫారెస్ట్ ఏరియాస్ అని. ఎప్పుడు నోటిఫై చేస్తుంది? ఏదైతే డెఫినేషన్ ఉందో, మీనింగ్ ఉందో, మనకి డిక్షనరీ మీనింగ్ ఉందో దాని ప్రకారంగా దాన్ని ఫారెస్ట్ ఏరియా కింద డిఫైన్ చేస్తుంది. అయితే ఇక్కడ దీన్ని ఫారెస్ట్ ఏరియా కింద నోటిఫై చేయకుండా నెక్స్ట్ 400 ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ని క్లియర్ చేయాలి అంటే దానికి పర్మిషన్స్ కావాలి. అసలు ఒక ల్యాండ్ని క్లియర్ చేయాలి, ఒక ఉన్న వైల్డ్ లైఫ్ యానిమల్స్ అన్నిటిని వేరే ప్లేసెస్కి వాటిని రీహాబ్ చేయాలి అని అన్నా సరే పర్మిషన్స్ కావాలి. ఎన్ని యానిమల్స్ ఉన్నాయి, ఎంత వైల్డ్ లైఫ్ ఉంది అనేసి. సో ఎన్నెన్ని యానిమల్స్ ఉన్నాయి వాటి కౌంట్ కూడా కావాలి. అది కూడా the government has not done. In fact ఇప్పుడు ట్రీ ఫెల్లింగ్కి అంటే ఎన్ని ట్రీస్ కట్ చేస్తున్నాం అన్నది కూడా that also an authority should give permission. So authorities permission లేకుండా ఇన్ఫ్యాక్ట్ ఏదైతే 1300 to 1500 ట్రీస్ని కట్ చేశారో, సో ఆ ట్రీస్ అన్నిటి అంటే 100 ఏకర్స్ ఆఫ్ ల్యాండ్లో వాళ్ళు కట్ చేసిన ట్రీస్ అన్నిటికీ ఈ పర్మిషన్స్ ఉన్నాయంటే ఓన్లీ హాఫ్ ఆఫ్ the ట్రీస్కి మాత్రమే పర్మిషన్ ఉంది. Rest of the half they are not having permission. So ఇలా పర్మిషన్స్ లేకుండా మరి ఎలా స్టార్ట్ చేశారు వర్క్ అంటే సెల్ఫ్ సర్టిఫికేషన్ అని ఈ కంచే రీజియన్ని దీన్ని 2012లోనే గవర్నమెంట్ ఎక్వైర్ చేసిందని చెప్పి, ఆ ఎక్వైర్ చేసిన దాన్ని కూడా మార్టిగేజ్ చేశాము, ఎంత 10,000 క్రోర్స్ ఆఫ్ రూపీస్కి మార్టిగేజ్ చేసి IT park develop చేస్తున్నారు. So it is not under the HCU, Hyderabad Central University, it is not under anyone. ఇది పబ్లిక్, ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ కాబట్టి మేము దాని మీద డెవలప్ చేయొచ్చు అన్న ప్రపోజల్ తోటి స్టార్ట్ చేసిందే ఈ డెవలప్మెంట్ ప్రాజెక్ట్, ఈ 400 ఏకర్స్ ఆఫ్ ఫారెస్ట్ ఏరియాని క్లియర్ చేయడం అన్నది. కానీ ఈ ఫారెస్ట్ ఏరియాస్‌ని డెవలప్ చేయడం అన్నది, అంటే క్లియర్ చేసి ఇలాగా రెసిడెన్షియల్‌గా డెవలప్ చేయడానికి, లేకపోతే ఇలా IT parks develop చేయడం అన్నది, this is not the first time, and in fact many states are doing it. మనకున్న గ్లోబల్ వార్మింగ్ ఉన్న లెవెల్‌కి, నెక్స్ట్ మనకున్న వాటర్ స్కేర్సిటీస్‌కి, ఎందుకంటే because of more cutting of trees and water, మనకున్న వాటర్ బాడీస్‌ని కూడా క్లోజ్ చేయడం వలన ఏదైతే ఇప్పుడు గ్లోబల్ వార్మింగే గానీ, లేకపోతే వాటర్ స్కేర్సిటీ రావడమే గానీ, ఇట్లాంటివి రావడం వాటిని అవాయిడ్ చేయడానికన్నా సరే, లేకపోతే ఉన్న వైల్డ్ లైఫ్‌ని ప్రొటెక్ట్ చేయడానికైనా సరే, ఇట్లాంటి ప్రాజెక్ట్స్ ఇలాగా గ్రీన్ కవర్ ఉన్న ఏరియాస్ అంటే ఫారెస్ట్ రీజియన్స్‌లో చేయకూడదు అని Supreme Court many judgments, Supreme Court did cite the same. ఒకవేళ ఒక ఫారెస్ట్ రీజియన్‌ని మీరు క్లియర్ చేస్తున్నారు అంటే ఎంతవరకు క్లియర్ చేయొచ్చు? అండ్ నెక్స్ట్ ఇక్కడున్న దాన్ని మళ్ళీ ఇంక ఎక్కడ కవర్ చేస్తున్నారు అన్నది కూడా the Supreme Court did give the directions. In fact ఛత్తీస్‌గఢ్‌లో గానీ, మహారాష్ట్రలో గానీ, ఇంకా వేరియస్ స్టేట్స్‌లో ఇలాగ ఫారెస్ట్ రీజియన్స్‌ని డెవలప్‌మెంట్ అని చెప్పి వాటినంతటిని క్లియర్ చేయడానికి the government has tried a level best, but still the matters are pending in the Supreme Court. ఇక్కడ కూడా తెలంగాణ గవర్నమెంట్ చేసిన violations, it has violated the judgment of the Honorable Supreme Court in these two judgments, where they have said dictionary మీనింగ్‌లో ఉన్న ఫారెస్ట్ కూడా it comes under the definition of forest. As per the acts, it comes under the definition of forest. And if you touch a forest, you are supposed to take all the necessary permissions, even for cutting of trees, which they have not taken the permission. And అందుకని చెప్పి ఇక్కడ మనకి హైకోర్ట్ ఆఫ్ తెలంగాణ నుంచి స్టే ఎలా వచ్చిందో, అదే విధంగా మనకి సుప్రీం కోర్ట్ నుంచి కూడా they have got the stay, a status quo that in fact Supreme Court is very much serious and they wanted the state government to do the necessary recovery actions. అంటే ఇప్పుడు ఏదైతే ఈ 100 ఏకర్స్ ఉన్నాయో, ఈ 100 ఏకర్స్‌లో మళ్ళా ప్లాంట్స్‌ని ప్లాంట్ చేసి, అంటే ట్రీస్‌ని ప్లాంట్ చేసి, మళ్ళీ దాన్ని ఎలా అయితే రికవర్ చేయాలో ఆ రికవరీ ప్లాన్‌ని స్టార్ట్ చేయండి అని చెప్పి Supreme Court has given the direction. So it is a very, very welcome move. In fact, this should be a lesson to the not only to the one state, but it should be the lesson to every state, because green cover అన్నది ఇండియాలో చాలా రెడ్యూస్ అవుతూ వస్తుంది. దీనివల్ల లాంగ్ టర్మ్ మనకి లాస్ ఉంటుంది. ఎప్పుడైతే Telangana government, when it has come up with a very good initiative, that is a HYDRA, water బాడీస్‌ని protect చేయాలి అని అన్నప్పుడు ఒక ఫారెస్ట్ రీజియన్‌ని దాని డెవలప్‌మెంట్‌కి చేసి ఇంకా వాటర్ బాడీస్‌ని ఏం ప్రొటెక్ట్ చేస్తారు? Water bodies and forest regions are one and the same. Natural resources are one and the same. Natural రిసోర్సెస్‌ని extinguish చేసేసి ఇంకెక్కడి నుంచో ప్రొటెక్షన్ తీసుకొస్తున్నాము అని అంటే ఫ్యూచర్ జనరేషన్స్‌కి it will be like a barren land. ఏది కనిపించదు. Development buildings will not make a place. This green cover, the water bodies and a peaceful environment will make the globe or will make the country even more peaceful, because దానివల్లనే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెరుగుతుంది మనుషులది, దానివల్లనే హెల్త్ పెరుగుతుంది మనుషులది, బెటర్ అవుతుంది. ఇప్పుడున్న పొల్యూషన్కి, ఇప్పుడున్న హెల్త్ కండిషన్స్కి ఇట్లాంటి స్టెప్స్ తీసుకున్న ఉన్నదాన్ని కూడా మనం పాడు చేసేసుకుంటే we'll not see a healthy future for our next generation.